Welcome to First Guru TV. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. మనం మన రాశి చక్రం బట్టి మనం ఏ ఆహారం తినాలి అనేది కూడా తప్పనిసరిగా ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సినటువంటి విషయం. ఇది ఆధ్యాత్మిక పరంగా, అటు ఒక రకంగా చెప్పాలంటే సైన్స్ పరంగా కూడా మనం ఎటువంటి ఆహారం తినాలి మన రాశిని బట్టి అనేది కూడా ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి. ఇది మనం అందరం కూడా మన బంధుమిత్రులకు షేర్ చేయాల్సినటువంటి ముఖ్యమైనటువంటి వీడియోగా కూడా మనం చెప్పుకోవచ్చు. రాశి చక్రం ప్రకారం ఏ రాశి వారు ఏ ఆహారం తినాలి, జ్యోతిష్య శాస్త్రంలో జాతక చక్రంలో రాశుల ప్రకారం వ్యక్తుల యొక్క మనస్తత్వం తెలుసుకోవచ్చు అనేది కూడా మనందరికీ తెలుసు. అంటే ఒక్కో రాశి వారికి ఒక్కో రకమైనటువంటి భవిష్యత్తు ఉంటుంది. జ్యోతిష్య శాస్త్ర ప్రకారం కొన్ని ఆహారాలు తింటే జాతక చక్రం మీద ప్రభావం చూపుతాయని, కాబట్టి ఏ రాశి వారు ఏ ఆహారం తింటే వారి జాతక చక్రం మీద ప్రభావం చూపుతుంది అనేది కూడా మనం తప్పనిసరిగా తెలుసుకుందాం. మన బంధుమిత్రులకు షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి ఈ వీడియోని. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన First Guru TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. అయితే మేషరాశి మొదటగా మనం చూసినట్లయితే ఈ రాశి వారికి ఆకలి ఎక్కువగా ఉంటుంది. వీరికి క్యాలరీలు అధికంగా ఉన్నటువంటి ఆహారం అంటే విపరీతమైనటువంటి ఇష్టం. ఇక్కడ ప్రోటీన్లు ఎక్కువగా ఉన్నటువంటి ఆహారాన్ని తీసుకుంటే వీరికి ఈ రాశి ప్రభావం కారణంగా వచ్చేటువంటి అనారోగ్య సమస్యలన్నీ కూడా తగ్గిపోతాయి. అంటే మంచి పోషక ఆహారాలు ఉన్నటువంటి ఆహారం తినాలని కూడా వీరు గుర్తుపెట్టుకోవాలి. ఇక వృషభ రాశి వారు కనుక మనం చూసినట్లయితే ఈ రాశి వారు కూడా తిండి అంటే ఇష్టం. ఒక రకంగా చెప్పాలంటే వీరు భోజన ప్రియులు, అంటే తిండి ప్రియులు అంటూ ఉంటారు కదా, అలాంటి వారన్నమాట. ఈ రాశి వారికి స్వీట్సు అలాగే బ్రెడ్ వంటివి కూడా తినకుండా ఫ్రూట్స్ ఎక్కువగా తినాలి. స్వీట్స్కి అలాగే బ్రెడ్స్ లాంటి పిజ్జాలు, బర్గర్ లాంటివి ఉంటాయి కదా, ఇలాంటివి తినకుండా ఎక్కువగా ఫ్రూట్స్ ఎక్కువగా తింటే వీళ్ళకి మంచిదని కూడా చెప్పడం జరిగింది. ఇక మిథున రాశి వారు కనుక మనం చూసినట్లయితే ఈ రాశి వారు అధిక బరువును కలిగి ఉంటారు కాబట్టి ఈ రాశి వారు ఎక్కువగా జంక్ ఫుడ్స్ తీసుకోవడం వలన కూడా తరచుగా అనారోగ్యానికి గురవుతూ ఉంటారు. కాబట్టి జంక్ ఫుడ్స్కి దూరంగా ఉండడమే మంచిదని ఈ రాశివారు ఏ ఆహారం అయినా సరే ఇలా ప్రతిరోజు నిర్దిష్టమైనటువంటి సమయంలో తినడం అలవాటు చేసుకోవాలని కూడా చెప్పడం జరుగుతుంది. ఇక మా తర్వాత కర్కాటక రాశి. ఈ రాశి వారికి బయట ఫుడ్ కన్నా ఇంట్లో ఆహారం మీద ఎక్కువగా మక్కువగా చూపిస్తూ ఉంటారు. కాబట్టి ఈ రాశివారు ఏ ఆహారం తిన్నా క్వాలిటీ ఉండాలనేది కూడా అనుకుంటూ ఉంటారు. మీరు తిండి పైన నియంత్రణ కలిగి ఉండాలి. అలాగే అతిగా తినకుండా మితంగా తినడం అలవాటు చేసుకోవాలి. ఎక్కువగా తింటే దానివల్ల కూడా మీకు అనారోగ్య సమస్యలను గురయ్యేటువంటి ప్రమాదం కూడా ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. ఆ తర్వాత సింహరాశి వారు. ఈ రాశి వారు విలాసంగా ఖరీదైనటువంటి ఫుడ్ అంటే వీరికి చాలా ఇష్టం. వీరికి వంట చేయడం అంటే కూడా ఇష్టం ఉండదు.
కుటుంబంలో కలిసి భోజనం చేయడానికి ఇష్టపడతారు. ఈ రాశి వారికి విటమిన్స్ ఎక్కువగా ఉన్నటువంటి ఆహారం తీసుకోవాలి. తాజా కూరగాయలు, పండ్లను ఎక్కువగా తీసుకుంటే మంచిదనేసి కూడా చెప్తున్నారు. కాబట్టి ఆ రకంగా ఫ్రెష్ ఫుడ్ ఖరీదైనప్పుడు కూడా ఫ్రెష్గా ఉండాలి, పండ్లు ఎక్కువగా తినాలని కూడా చెప్పడం జరుగుతుంది. అలాంటివి చేస్తే వీళ్ళకి మంచిదని కూడా చెప్పుకోవచ్చు. ఇక కన్యా రాశి వారు, ఈ రాశి వారికి జీవక్రియ అంటే జీర్ణ వ్యవస్థ ఏదైతే ఉంటుందో దాని రేటు తక్కువగా ఉంటుంది. అందువలన తక్కువ మోతాదులో ఎక్కువ సార్లు ఆహారం తీసుకోవాలి. అందే మంచి నచ్చింది కదనేసి ఎక్కువగా తింటే దానివల్ల కూడా మీకు అనారోగ్య సమస్యలు వస్తాయని కూడా గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి తక్కువ తక్కువగా ఎక్కువ సార్లు తినండి, ఎటువంటి ఇబ్బంది ఉండదు. అప్పుడు డైజెషన్ అవుతూ ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. ఆహారం తీసుకోవాలి. ఆ రకంగా నిల్వ ఉంచినటువంటి ఆహారాల జోలికి వెళ్లకుండా తాజా ఆహారాన్ని మాత్రం తీసుకోవాలి. వీళ్ళ మనస్తత్వం కూడా అలాగే ఉంటుంది. ఎప్పుడో ఉన్నటువంటి ఆహారాన్ని తినాలంటే కూడా వీళ్ళు ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపించరని కూడా చెప్పుకోవచ్చు. ఇక తులారాశి వారు, ఈ రాశి వారికి మంచి భోజన ప్రియులు. వీరికి మద్యంతో ఆహారం తీసుకోవడం అంటే కూడా చాలా ఇష్టం. ఈ రాశి వారు ఎక్కువగా చాక్లెట్స్, స్వీట్స్ తింటారు. వీటి కోసం భోజనాన్ని కూడా మానేస్తూ ఉంటారు. ఈ రాశి వారికి చాక్లెట్స్, స్వీట్స్ తినడం మానేస్తే మంచిదని కూడా మనం చెప్పడం జరుగుతుంది. కాబట్టి తప్పనిసరిగా మీకు అలవాటు ఉన్నట్లయితే చాక్లెట్స్, స్వీట్స్ కూడా మానేయడం ఉత్తమం కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. ఆ తర్వాత వృశ్చిక రాశి వారు, ఈ రాశి వారికి వంట బాగా చేస్తూ ఉంటారు. ఎక్కువ క్యాలరీలు ఉన్నటువంటి ఆహారాన్ని తీసుకుంటారు. డైట్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటారు. జంక్ ఫుడ్స్ మరియు మద్యానికి దూరంగా ఉండాలి వీళ్ళు. అలాగే మంచి నీటిని ఎక్కువగా తాగాలి కూడా ఈ రాశివారు. అప్పుడు వీరు ఆరోగ్యంగా ఉండగలుగుతారు. అలాగే మంచిది కూడా ఈ రాశి వారికి అని మనం చెప్పుకోవచ్చు. ఇక ధనుసు రాశి వారు, ఈ రాశి వారికి ఏది తిన్నా అతిగా తింటారు. వీరికి స్పైసీ ఫుడ్ అంటే చాలా ఎక్కువగా ఇష్టం ఉంటుంది. అందువల్ల ఈ రాశి వారికి స్థూలకాయం, బీపీ, జీర్ణ సమస్యలు అలాగే అంటే ఇలాంటివి కూడా వస్తూ ఉంటాయి. అందువల్ల మీరు ఆహారం తీసుకునేటప్పుడు మితంగా తీసుకోవడం అనేది కూడా చాలా మంచి పనిగా మీరు భావించాలి. తర్వాత మకర రాశి వారు, ఈ రాశి వారు చక్కని భోజనం ప్రశాంతంగా తినాలని అనుకుంటూ ఉంటారు. వీరు ఇంటి భోజనాన్ని ఇష్టపడుతూ ఉంటారు. వీరికి స్పైసీ ఫుడ్ అంటే ఇష్టం ఉండదు. వీరు ఉప్పు తక్కువగా తీసుకోవాలి. జనరల్గా ఉప్పు ఎక్కువగా తీసుకుంటే వీరికి అనేక సమస్యలు కూడా వస్తూ ఉంటాయి. తప్పనిసరిగా ఉప్పు తక్కువగా తీసుకోవాలి. ఈ రాశి వారికి ఆరోగ్యాన్ని మీద ప్రభావం కూడా చూపుతుంది కాబట్టి తక్కువగా సాల్ట్ తీసుకోండి. ఆ తర్వాత కుంభరాశి, ఈ రాశి వారు ఇతరులతో ఆహారాన్ని షేర్ చేసుకునే మాత్రమే తింటారు. అంటే షేర్ చేసుకుని మాత్రమే తింటూ ఉంటారు. అటువంటి అలవాటు కూడా ఉంటుంది. ఈ రాశి వారికి జంక్ ఫుడ్స్ తినకూడదు. చాలా తాజాగా ఉన్నటువంటి పండ్లు కావచ్చు, కూరగాయలు కావచ్చు, ప్రోటీన్లు ఎక్కువగా ఉండేటువంటి ఆహారాన్ని మాత్రమే తీసుకోవాలి. దీంతో ఈ రాశి ప్రభావం వల్ల వచ్చే అనారోగ్య సమస్యల నుంచి కూడా ఉపశమనం లభిస్తుందని కూడా చెప్పుకోవచ్చు. అంటే అనారోగ్య సమస్యలు రాకుండా కూడా ఈ రకంగా ఫ్రూట్స్, తాజా కూరగాయలు తింటే వీరికి మంచి ఫలితాలు కూడా ఉంటాయని కూడా చెప్పుకోవచ్చు. ఇక మీన రాశి వారు, ఈ రాశి వారు మంచి భోజన ప్రియులు అయి ఉంటారు. మద్యం తాగుతూ ఆహారం తీసుకోవడం అంటే వీరికి మహా ఇష్టం. వీరు ప్రతిరోజు నీటిని ఎక్కువగా తాగాలి. శరీరంలో అంతర్గతం శుభ్రం చేసే డిటాక్స్ డైట్ను కూడా మీరు, అంటే డైట్ ఏదైతే ఉంటుందో వాటిని తప్పనిసరిగా మీరు ఫాలో అవ్వాలి. అలా చేసినట్లయితే మీకు ఈ రాశి ప్రకారం కూడా మీకు మంచిదని కూడా చెప్పడం జరుగుతుంది. తెలుసుకున్నారు కదా ఏ రాశి వారు ఎటువంటి ఆహారాన్ని తీసుకుంటే ఆ రాశికి అనుగుణంగా ఉంటుంది అనేది కూడా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మన బంధుమిత్రులకు షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని వీడియోల కోసం మన First Guru TV ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.